హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తక్కువ క్యాలరీస్తో హెల్తీగా చిటికెలో ఇంటిల్లిపాదికి చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇన్స్టెంట్ semiya dosa ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కాంబినేషన్గా చట్నీలను ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇందుకోసం మొదటగా ఒక కప్పు సేమియాను తీసుకోవాలి. మీ దగ్గర రోస్టెడ్ సేమియా ఉంటే అలాగే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను రోస్టెడ్ సేమియా లేదు కాబట్టి సేమియాను రోస్ట్ చేస్తున్నాను. మెజర్మెంట్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, నేను ఒక కప్పు సేమియా తీసుకొని వాటిని చక్కగా రోస్ట్ చేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము సేమియాని రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనం వేసే దోశ అనేది మంచి కలర్తో మంచిగా ఉంటుంది. సేమియా అనేది ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనం చేసుకునే దోశ అనేవి చాలా మంచిగా మంచి కలర్తో టేస్టీగా ఉంటాయి. చూసారా, సేమియా మంచిగా రోస్ట్ అయిందండి. ఇది కాస్త చల్లారేంత వరకు పక్కకు ఉంచాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇప్పుడు రోస్టెడ్ సేమియాను తీసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న సేమియాను మనము మిక్సీ జార్లోకి వేసుకున్నాక దీన్ని ఇప్పుడు మనము చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫస్ట్ సేమియాని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ, దాన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు, ఒక కప్పు సూజీ రవ్వ వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం తీసుకున్న కప్పు ఉంది కదండి, అది సేమ్ అన్నిటికీ ఒకే కప్పు వాడాలండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు సేమియా, ఒక కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు పెరుగు. దానికి తగినంత వాటర్ వేసి, చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేస్తూ మనము ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండి ఎలా అయితే గ్రైండ్ చేస్తామో అలా. ఇది instant dosa కాబట్టి మనము ఈ విధంగా వాటర్ వేస్తూ దోశ బ్యాటరీ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనము పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి కాసేపు పక్కకు ఉంచాలండి. అంతలోపల ఇందుకోసం మనము చట్నీ తయారు చేసుకుందాం. ఈ దోశ కాంబినేషన్గా ఏ చట్నీ అయితే బాగుంటుందో చూద్దాం.
అందరూ పల్లీల చట్నీ దోశలోకి చేసుకుంటారు కదండి. పల్లీలు హై క్యాలరీస్ ఫుడ్ కాబట్టి దానికి మనము ఈ దోశకు, సేమియా దోశకు ఈ టమాటో చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వీటి కాంబినేషన్తో టమాటో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందుకోసము టమాటోలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే ఒక ఆనియన్, ఇవన్నీ వీడియోలో చూపించిన విధంగా ఒక బాండిలో వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కాస్త ఆయిల్ వేసి ఇలా మగ్గనిస్తే చక్కగా ఇవి వేగిపోతాయి. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత టమాటోలు, ఆనియన్, పచ్చిమిర్చి చక్కగా వేగాయి. ఈ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మనం చేసే ఇన్స్టంట్ సేమియా దోశలోకి పల్లీల చట్నీ కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వీటిని వేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త జీలకర్ర, అలాగే సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోండి. మరొకసారి కట్ చేసిన ఆనియన్స్, అలాగే కొత్తిమీర, ఒక పిరికెడు కొత్తిమీర వేసేసి మరొకసారి ఒక రౌండ్ బ్లెండ్ చేయండి. చూసారా, కచ్చా పచ్చాగా చట్నీ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి చట్నీ అనేది తక్కువ క్యాలరీ అండి. షుగర్ పేషెంట్స్కి ఇది ఒక మంచి రెసిపీ. నెక్స్ట్ ఉల్లికారం దోశ. ఉల్లికారం దోశ చేసుకోవాలంటే మనకు ఉల్లికారం కావాలి కదా. ఉల్లికారం కోసం ఉల్లిగడ్డలు, అలాగే కొత్తిమీర, సాల్ట్ వేసి కాస్త కారం వేసేసి వీటన్నిటిని గ్రైండ్ చేసుకొని ఉల్లికారం పక్కకు ఉంచుకోవాలి. ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనము దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టిన దోశ బ్యాటర్ చూసారు కదా, కాస్త తిక్కుగా ఉందండి. ఇలా తిక్కుగా ఉన్నప్పుడు మనము ఇందులో కాస్త వాటర్ వేసి, అలాగే టేస్ట్కి తగినంత సాల్టు, కాస్త వంట సోడా. మనం ఇన్స్టెంట్గా దోశలు వేస్తున్నాం కాబట్టి వంట సోడా వేస్తే మంచిగా ఉంటుంది. తిక్కుగా ఉంటే దోశ అనేది అతుక్కుంటుందండి. కొంచెం పల్చగానే ఉండాలి. నార్మల్గా వేసుకునే దోశ బ్యాటర్ లాగే ఉండాలి, మరి మందంగా ఉండకూడదు దోశ బ్యాటర్ అనేది. కాస్త వాటర్ వేస్తూ దోశ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరొకసారి కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనము బ్యాటరీని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడు పెన్నం మంచిగా హీట్ ఎక్కిపోయింది. మనం జనరల్గా వేసే దోశను గట్టిగా రుద్దేయకుండా లైట్గా రుద్దాలండి దోశ రుద్దేటప్పుడు. అప్పుడు మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారా, ఇన్స్టంట్ semiya dosa అనేది పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. పెన్న మీద దోశ రుద్దేటప్పుడు కానీ నెమ్మదిగా రుద్దాలండి, గట్టిగా రుద్దేయకూడదు. చాలా పల్చగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి ఇది చాలా మంచిదండి. అప్పటికప్పుడు దోశలు తినాలనుకునే వారికి కూడా తక్కువ టైంలోనే ఈజీగా దోశలు వేసుకోవచ్చు. నెక్స్ట్ మనము ఉల్లికారం semiya dosa ఎలా వేసుకోవాలో చూద్దాము. దోశ వేసాక దానిపైన ఉల్లికారం వేసేసి కాస్త కొత్తిమీర, చిన్న కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే ఉల్లికారం, ఆనియన్ ముక్కలు, కాస్త కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే క్యారెట్ తురుము ఇలా వేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే చాలా టేస్టీగా తింటారు. చూసారు కదా, టేస్టీగా హెల్తీగా ఇన్స్టంట్ semiya dosa అనేది రెడీ అయింది. మీరు కూడా ఇలాంటి చక్కటి రెసిపీస్ కోసం ట్రై చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కాంబినేషన్గా ఉల్లికారము, టమాటో కారం అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇన్స్టంట్ semiya dosa అనేది హెల్త్కి చాలా మంచిది. తక్కువ క్యాలరీస్తో దోశలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఈ విధంగా ఉల్లికారం వేసేసి ఆనియన్స్, క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకుంటే దోశ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, దోశ పైన వేసిన ఇవన్నీ బాగా దోశ పిండికి దోశకు అతుక్కొని చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. పులియబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు సేమియాతో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి ఈ instant semiya dosa. Thanks for watching.